నమస్కారం ఎన్ఎస్పీసి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు గొడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల బాత్రూమ్లలో హిడెన్ కెమెరాలు బ్లూ మీడియా సృష్టి మాత్రమేనని అక్కడ కెమెరాలు ఉన్నట్లు ఎటువంటి ఆధారాలు లభించలేదని రాష్ట్ర విద్య ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు మంగళగిరి నియోజకవర్గంలో ముంపు ప్రాంతాలను పరిశీలించిన అనంతరం కార్పొరేషన్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు వైసీపీ నేతల సినీ నటి వేధింపుల కేసు మద్యం కుంభకోణం భూ అక్రమాలు బయటపడడంతో వాటి నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే హిడెన్ కెమెరాల నాటకానికి తెరలేపారని మంత్రి వెల్లడించారు జగన్మోహన్ రెడ్డి మాదిరిగా తాను తల్లి చెల్లిని రోడ్డుపైకి గెంటేసే రకం కాదని విద్యార్థినులను తన తోబుటూగా భావించి కంటికి రెప్పలా కాపాడుతానని స్పష్టం చేశారు ఎక్కడొక ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయండి ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడో చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను నాకు నా పైన ఎక్కువ ఫోకస్ ఉంది మిడి ఫర్ దట్ ఫోకస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేంటి నేనే మాత్రమే కాదని కానీ అక్కడ ఒక హెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తూ కరెక్ట్ కాదు అది నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఎరిజం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రిలీజ్ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ అసలు ఉన్నట్టు మీరు చూపించండి అమెరికర్ ఇస్ నో హిడెన్ కెమెరా అయినా కానీ హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉన్నాయి అందరూ బట్ ఇట్ అటింటు విత్ హిడెన్ కార్డు బహిరంగంగా హిడెన్ కెమెరా ఉందా లేదా నేను చూట్గా మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రులు చెప్తున్నారు అవును సార్ దొరికినా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడే హిడిన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానేండి ఫస్ట్ నోనో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడెన్ కెమెరాలు ఉన్నాయి అంటే కరెక్ట్ కాదు అది నేను చెప్పచ్చు